సాధారణంగా చేతికి చిన్న గాయం అయితేనే బెంబేలెత్తిపోతారు. కానీ ఆడిపాడాల్సిన వయసులో మస్క్యులర్ డిస్ట్రఫీ వ్యాధి బారిన పడి చక్రాల కుర్చీకే పరిమితమైన కుంగిపోలేదు ఆ యువతి. తనకు ఎదురైన ఈ కష్టాన్ని ధైర్యంగా అధిగమించడమే కాదు, తోటి వారికి అండగా నిలిచింది. అమరావతి రేర్ డిసీజెస్ ఆర్గనైజేషన్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి వ్యాధి బారిన పడిన వారికి సేవలందిస్తున్న శోభారాణి కథనం ఇది.
12 ఏళ్ల వరకు అందరిలా ఆడుకున్న ఈ యువతి నడక హఠాత్తుగా ఆగిపోయింది. ఈమెకు వచ్చిన సమస్యను తెలుసుకునేందుకు 6 ఏళ్ల సమయం పట్టింది. మరో మనిషి తోడు ఉంటే తప్ప కదల్లేని పరిస్థితి. క్రమంగా శరీరంలోని కండరాలన్నీ పట్టుకోల్పోయే మస్క్యులర్ డిస్ట్రఫీతో బాధపడుతుందని వైద్యులు గుర్తించారు. అయినా వెనుకడుగు వెయ్యలేదు. ధైర్యంతో ఉన్నత చదువులు కొనసాగించింది. ఈ యువతి పేరు శోభారాణి. కృష్ణా జిల్లా ఈదర గ్రామానికి చెందిన లక్ష్మయ్య, జ్యోతి దంపతుల కుమార్తె. చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండటంతో తల్లిదండ్రులు ఆ దిశగా ప్రోత్సహించారు. అయితే కొన్నేళ్లకు కాళ్లు కదపలేక తోటివారి సాయం లేకుండా కనీసం కుర్చీలో కూర్చోలేని పరిస్థితి వచ్చింది. అయినా భయపడకుండా ఆత్మస్థైర్యంతో చదువును కొనసాగించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సు పూర్తి చేసి పట్టా అందుకుంది. మస్క్యులర్ డిస్ట్రఫీ వ్యాధితో బాధపడుతున్న శోభారాణి ఆమె చదువు కోసం కుటుంబ సభ్యులు విజయవాడకు వచ్చారు. ఆ సమయంలో అక్కడే ఉన్నత విద్యను అభ్యసించి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యింది. ప్రభుత్వ ఉపాధ్యాయ పరీక్ష రాసిన 2 మార్కుల్లో అవకాశం చేజారిపోయిందని చెబుతోంది ఈ యువతి. శోభారాణి 6వ తరగతి వరకు అందరి పిల్లలతో పాటు పాఠశాలకు వెళ్లి చదువుకునేది. తోటి స్నేహితులతో ఆడుకుంటూ ఉండేది. హఠాత్తుగా నడక ఆగిపోయి సొంతంగా కాళ్లపై నిలబడలేకపోయింది. తన సమస్య ఏంటో గుర్తించేందుకు దాదాపు 6 ఏళ్లు సమయం పట్టింది. చివరకు హైదరాబాద్ నిమ్స్లోని వైద్యులు చికిత్స అందించి ప్రమాదకరమైన మస్కులర్ డిస్ట్రఫీ సోకిందని గుర్తించారు.
12 ఇయర్స్ వరకు నేను చాలా బాగున్నాను, అందరిలాగే ఆడుకోవడం అంతా జరిగింది. 12 ఇయర్స్ తర్వాత నుంచి కూడా కింద పడిపోవడం, లేవలేకపోవడం, మెట్లెక్కలేకపోవడం, ఇలాంటివన్నీ స్ట్రగుల్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. పోలియో అనుకున్నారు, ఎందుకంటే ఆ డిసీజ్ ఆ ప్రాబ్లం ఏంటో కూడా తెలియదు మా పేరెంట్స్కి. ఎందుకంటే అదొక విలేజ్, దీని మీద డయాగ్నోస్ గురించి కానీ వీటి గురించి అవగాహన లేదు. 12 నుంచి నాకు 18 వచ్చే వరకు కూడా ఇది డయాగ్నోస్ అవ్వలేదు. రకరకాల డాక్టర్స్ దగ్గరికి రకరకాల దగ్గరికి వెళ్ళినప్పటికీ దీని గురించి ఎవ్వరూ సరిగ్గా చెప్పలేదు. ఎప్పుడైతే నిమ్స్ హైదరాబాద్ వెళ్ళారో అక్కడ మస్కులర్ డిస్ట్రఫీ అనే ఒక డిసీజ్ గురించి బయటపడింది. దీనికి ప్రపంచంలో ఎక్కడ మెడిసిన్ అనేది లేదు, ఉన్నన్ని రోజులు గాజు బొమ్మలాగా చూసుకోవాలి అనే ఒక మాట చెప్పారనమాట. ఎవరికైనా సరే నెక్స్ట్ స్టెప్లో డెవలప్ అవుతారు అనుకుంటే హ్యాపీగా ఉంటాం, కానీ నీ లైఫ్ ఇలా అవుతుంది అని చెప్పగానే ఎవరైనా డిప్రెషన్ అవుతారు. సో నా లైఫ్లో కూడా అలాగే జరిగింది. నా చక్కగా నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, నా ఇంటి పేరు నా పేరు కూడా అందరూ గుర్తుపెట్టుకునే అంత బాగా చదివేదాన్ని.
వ్యాధితో బాధపడుతున్నా చదువును నిర్లక్ష్యం చెయ్యలేదు. 10వ తరగతిలో మంచి మార్కులు సాధించి ప్రముఖుల ప్రశంసలు అందుకుంది. ఇంటర్, బీకాం, డిఎడ్ పూర్తి చేసింది. ఆ వ్యాధిని తట్టుకోలేక చాలాసార్లు ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించానని, కానీ తనకన్నా అధిక వేతనతో బాధపడుతున్న వారి గురించి సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకున్నానని చెబుతోంది శోభారాణి. వారిని ఆదుకోవాలనే లక్ష్యంతో 2019లో అమరావతి రేర్ డిసీజెస్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి 105 ఎలక్ట్రిక్ వీల్చైర్లు అందించింది. 110 మందికి జెనెటికల్ టెస్టులు, వ్యాధిపై పలు అవగాహన సదస్సులు నిర్వహించింది.
నా గోల్ ఏంటంటే ఇంజనీరింగ్ చదవాలి, టెక్నాలజీ బాగా నేర్చుకోవాలి అని ఉండేది బాగా. సో ఆ తర్వాత ఎప్పుడైతే ఈ స్ట్రగుల్ స్టార్ట్ అయినాయో అదొక బెంగ, అదొక రకమైన ఆలోచన మారిపోయిందనమాట నాకు. ఈ అమ్మాయికి మెడిసిన్ చూపించట్లేదు, డబ్బులు అయిపోతాయి అని అనుకుంటా, ఇలాంటివి అవగాహన లేకుండా ఎన్నో మాటలు పడాల్సి వచ్చేది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే భయం వేస్తూ ఉండే సంథింగ్ అయినప్పటికీ చిన్నతనం కాబట్టి అది మైండ్లో పడిపోయినప్పుడు ఏమనిపించింది, అందరితో ఈక్వల్గా లేనే, అందరిలాగా లేనే అనే ఒక ఆలోచన ఎవరికైనా క్రియేట్ అవుతుంది. మానసికంగా కృంగిపోతూ ఉన్నాను, ఎన్నిసార్లు ఏడ్చుంటానో నాకే తెలియదు. మస్కులర్ డిస్ట్రఫీ అంటే మెడిసిన్ లేని ఒక ప్రాబ్లం అని, దీంట్లో ఒక 9 టైప్స్ ఉంటాయని, డిఎండి, బిఎండి, ఎల్జిఎండి, ఇట్లా మయోపతి అని టైప్స్ ఉంటాయి. అందులో డిఎండి అనేది చాలా సివియర్గా ఉంటుంది, మగ పిల్లలకి వస్తుంది. నాకంటే సివియర్గా ఉన్న పిల్లలు కానీ చాలా మంది ఉన్నారు. సో నేనెందుకు కృంగిపోవాలి అనిపించింది. అప్పటి వరకు సూసైడ్ ఆలోచనలు ఉన్న నేను ఖచ్చితంగా దీనికి సొల్యూషన్ తీసుకురావాలి, నా లైఫ్ ఇది కాదు, ఇలా కాదు ఉండాల్సింది అని ఒక స్టెప్ తీసుకున్నాను. దాని ఫలితమే Amaravati rare diseases organisation ARDO.
చూడడానికి చూడముచ్చటగా ఉన్న వీరందరూ మస్కులర్ డిస్ట్రఫీ వ్యాధితో బాధపడుతున్నవారే. వీళ్ళందరికీ ఆర్గనైజేషన్ ద్వారా నిత్యం ధైర్యం నింపుతోంది ఈ యువతి. ఆన్లైన్ ద్వారా చదువు, వ్యాధిపై అవగాహన కల్పిస్తూ బాధితులకు భరోసా కల్పిస్తోంది. మరోవైపు డిస్ట్రఫీ వచ్చిందా లేదా తెలుసుకునేందుకు చేసే జెనెటిక్ వైద్య పరీక్షలు నిర్వహిస్తోంది. ఖరీదైన ఈ వైద్య పరీక్షలను 110 మందికి ఉచితంగా చేయించింది.
మస్కులర్ డిస్ట్రఫీకి కావాల్సిన ప్రతి ఒక్క నీడ్ అనమాట. దీని మీద రీసెర్చ్ స్టార్ట్ చేశాను. డాక్టర్లు చేయాల్సిన పని నేను చేయడం స్టార్ట్ చేశాను. నాకు 12 ఇయర్స్ ఉన్నప్పుడు ఏదైతే నేను కోల్పోయానో, ఇప్పుడు 12 ఇయర్స్ ఉన్న పిల్లలు నా దాంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి అది కోల్పోకుండా చేయాలనుకున్నాను నేను. అన్ని విధాలుగా పిల్లలకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ మైండ్ సెట్ మార్చేశాను. ఒక మంచి టీం దొరికింది, డాక్టర్స్ టీం దొరికింది, నాకు పర్సనల్గా చేయడానికి స్టూడెంట్స్ దొరికారు. ఎంత బాగా చేస్తారంటే శాలరీస్ ఇచ్చినా అంత బాగా చేయరేమో. వీల్ చైర్ నా విల్ పవర్ని ఆపలేకపోయింది కాబట్టి నేను ఒకటి నేర్చుకున్నాను, ధైర్యం ఉంటే ఖచ్చితంగా ఏదైనా సాధించవచ్చు. అండ్ ఇలాంటి ఎలక్ట్రానిక్ బ్యాటరీ వీల్ చైర్స్ 105 ఇచ్చాము ఇప్పటి వరకు. జెనెటిక్ టెస్ట్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కసారి 30,000 అవుతుంది. దానికి కూడా 110 మెంబర్స్కి చేపించాం ఫ్రీగా. చిన్న చిన్న పిల్లలు మా ఆర్గనైజేషన్లో 400 మంది పేషెంట్స్ ఉన్నారు. ఆ పేషెంట్స్ ఫ్యామిలీస్కి అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వడం అంటే ఫినాన్షియల్ బర్డెన్ అనమాట. నన్ను సపోర్ట్ చేయడానికి నా పేరెంట్స్ ఎంత కష్టపడతారో నాకు ఒక్కదానికే తెలుసు. కంపెనీస్ని కానీ ఎవరైనా సపోర్టర్స్ కానీ ఉంటే ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్ అనమాట. గవర్నమెంట్ నుంచి అయితే ఇప్పుడు మస్కులర్ డిస్ట్రఫీకి 15,000 పెన్షన్ వస్తుంది. అది చాలా హ్యాపీ అండి. 15,000 వచ్చినందుకు. ఒక కుటుంబంలో ఇద్దరుంటే 30,000 వస్తుంది. కనీసం కొంచెం ఉపశమనంగా ఆ మనీ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎవరైనా మా ఆర్గనైజేషన్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మా వెబ్సైట్ని సందర్శించవచ్చు. ardo.org.inని చూసి వెరిఫై చేసి మీ అందరూ కాంటాక్ట్ అవుతారని కోరుకుంటున్నాను.
చిన్నతనం నుంచి చదువులో రాణిస్తున్న కుమార్తె హఠాత్తుగా మస్కులర్ డిస్ట్రఫీకి గురికావడం చాలా బాధ కలిగించిందని చెబుతున్నారు శోభారాణి తల్లిదండ్రులు. సన్నిహితులు, బంధువులు ఎగతాళి చేసినా అవేం పట్టించుకోకుండా కుమార్తెకు అండగా నిలిచామన్నారు.
ఆమెకి 12 సంవత్సరాలప్పుడు ఈ డిసీజ్ వచ్చిందండి. పోలియో అని హాస్పిటల్కి ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్ తిప్పాము. అది నిమ్స్కి వెళ్ళాక తెలిసిందండి మాకు ఇట్లా అని. చుట్టాలు ఈ కుంటిదాన్ని ఎటు చేశారు, అటు చేస్తున్నాడు, అటు చదివిస్తున్నాడు, అటు చదివి ఏం చేస్తామా అదేనని వాళ్ళు అండి. అన్నా కూడా నేను పట్టించుకున్నాను కాదు అసలు. చదువుతానా అంటే ఆమెను ముందుకే సాగిచ్చేసి చదివించినంత వరకు చదివించామండి. టీచర్ పోస్ట్ కూడా రాసిందండి. అయితే 2 మార్కుల్లో పోయిందండి. అది నా హాస్పిటల్ పిల్లలు ఎంతో సఫర్ అవుతున్నారు, వాళ్ళకి నేను సేవ చేయాలనిపిస్తుందంటే సపోర్ట్ చేసామండి. ఈ డిసీజ్లో ఉండి కూడా ఆమె చేస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఆ గవర్నమెంట్ కూడా మీరు సహాయం చేసి ఆదుకోవాలని కూడా మేము కోరుకుంటున్నామండి.
12 సంవత్సరాలకి పాపకి ఇట్లా తెలిసింది మాకు. ఆ పాప లేగుతుంటే పడిపోవటం, లేవలేకపోవటం, కూర్చోలేకపోవటం అట్లా చేస్తుంది. చేస్తుంటే నేను లేపటం, కూర్చోబెట్టడం అట్లా చేస్తున్నాను. చదువుకి వెళ్ళాలంటే స్కూల్కి వెళ్ళటానికి వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళటం, లేకపోతే మా అబ్బాయి వాళ్ళు తీసుకెళ్ళటం తీసుకురావటం అట్లా జరుగుతుంది. అయినా చదువుకుంటుంది, ముందుగా బాగా చదివిద్ది ఆ పాప, బాగా చదువులో ముందు అడుగేసింది.
భవిష్యత్తులో ఓ రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసి నాలుగు గోడల మధ్య కుంగిపోతూ ఉన్న వారి జీవితాల్లో వెలుగులు నింపాలన్నదే తన లక్ష్యమంటోంది శోభారాణి.